పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన సంఘం స్టార్ట్ అయింది. Construction workers federation of India పేరుతో బెంగాల్ రాష్ట్రంలో మన సంఘం ప్రారంభించబడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు శక్తి వంచన లేకుండా మడమ తిప్పని పోరాటం చేస్తున్నటువంటి ఏకైక పెద్ద సంఘం citu, building workers union Telangana రాష్ట్రంలో. ఈ పోరాటాల ద్వారానే ఇవాళ అమలవుతున్నటువంటి ఈ కొన్ని పథకాలైనా మనం పొందగలుగుతున్నాం. కానీ మనం కోరుకున్నది ఏంటి, అమలు చేస్తున్నది ఏంటి అని పరిశీలన చేస్తే పెన్షన్ సౌకర్యం ఇవ్వట్లేదు, మన కార్మికుల పిల్లల చదువులకు స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు, అడ్డా ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించట్లేదు, వసూలైనటువంటి నిధిలో సెస్సులో అధిక భాగం కార్మికులు ఖర్చు పెట్టట్లేదు, అధిక భాగం ప్రభుత్వాలు ఇతర పథకాలకు మళ్లిస్తూ తమ పబ్బం గడుపుకుంటూ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా మన పేరుతో వసూలైనటువంటి డబ్బుల్ని, సెస్సుని ఇతర పథకాలకు మళ్లిస్తూ వాళ్ళ స్వార్థం కోసం మనల్ని బలి చేస్తూ మనకు రావాల్సినటువంటి నిధుల్ని మనకి ఇవ్వకుండా నామమాత్రం నిధులు ఇస్తూ పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో కొనసాగుతుంది. దేశంలో కూడా అదే పరిస్థితి. దేశవ్యాప్తంగా ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు సెస్ వసూలైంది. కానీ అరవై ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కార్మికులకు ఇచ్చారు. ఇంకా డెబ్బై వేల కోట్ల సుమారు బ్యాంకుల్లో మూలుగుతున్నాయి, ప్రభుత్వాలు తమ ఆధీనంలో పెట్టుకున్నాయి. అదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సెస్ వసూలైంది. లక్షల ఎనభై రెండు వేల మందికి పదిహేను వందల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కార్మికులకు ఇచ్చారు. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వసూలైతే పదిహేను వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే కార్మికులకు ఇచ్చి మూడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల్ని ఇతర పథకాలకు మళ్లించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఉన్న సమయంలో అధిక నిధుల్ని మన కార్మికులకు చెందకుండా ఇతర పథకాలకు మళ్లించినటువంటి గొప్ప ఉన్నది. అదే నేపథ్యంలో ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్నటికి నిన్న ఆరోగ్య పరీక్షల పేరుతో కార్మికులు కార్డున్న ప్రతి కార్మికుడిని పరీక్షల పేరుతో నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి మన ముందున్నది. మనం కోరుకున్నటువంటి పెన్షన్ ఇవ్వడానికి చేతులు రావట్లే. పదిహేను వందల ముప్పై కోట్ల రూపాయలు మాత్రమే కార్మికులకు ఇచ్చి అధిక భాగం బ్యాంకుల్లో మూలుగుతున్న కార్మికులకు ఇస్తున్నటువంటి పథకాలకు ఆరు లక్షల ముప్పై వేలు పది లక్షలు చేయమన్నాం.
లక్ష రూపాయలు ఐదు లక్షలు చేయమన్నాం సహజ మరణాన్ని, ముప్పై వేలు లక్ష రూపాయలు పెంచమన్నాం ప్రసూతి సౌకర్యాన్ని, పెళ్లి కానుక ముప్పై వేల నుండి లక్ష రూపాయలు పెంచమన్నాం. ఈ కార్మికుల పనిముట్ల కోసం కనీసం పదివేలకు తగ్గకుండా ఆర్థిక సహాయం అందించమన్నాం. దూరభారం పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వాహన సదుపాయం కోసం లక్ష సైకిల్ మోటార్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఆ రోజు ఉన్నటువంటి ఒక పిచ్చి మంత్రి ప్రకటించాడు. కానీ అది అమలు చేయాలని చెప్పేసి మన సంఘం పోరాడింది, అమలు చేయలే. ఏమిటి అని చెప్పేసి అడిగితే మంత్రిని మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదన్నాడు. లక్ష సైకిల్ మోటార్లు ఇస్తే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. దీనికోసం ముఖ్యమంత్రి అడ్డం పెట్టినటువంటి చరిత్ర కేసీఆర్ది. అదే సందర్భంలో వెయ్యి ఐదు కోట్ల రూపాయలు మన డబ్బుల్ని, మన పేరుతో వసూలు చేసిన డబ్బుల్ని కరోనా టైంలో రాష్ట్రంలో ఉన్న అందరికీ బియ్యం ఇచ్చిన డబ్బులు మనకు డబ్బులు ఖర్చు పెట్టాడు. దీంతో పాటు ఐదు వందల కోట్ల రూపాయలు బీసీ పథకం కింద బీసీ పద బంధు పద పేరుతో ఈ డబ్బులు తీసి ఖర్చు పెట్టాడు. ఇక మనకు పని నేర్పడానికి మనం ఆరుగాలం పనిచేస్తే దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పనిచేస్తే కానీ పని రాదు ఏ కార్మికుడికైనా. ఇవాళ ఒక్క నెల పని నేర్పి ఇక మీరు పనోళ్ళు అయినారని చెప్పేసి సర్టిఫికెట్లు ఇచ్చే పద్ధతుల్లో మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ పథకం కింద ఖర్చు పెట్టినటువంటి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు IT పథకం కింద ఈ డబ్బుల్నే ఖర్చు పెట్టారు. ఈ ఈ డబ్బులన్నీ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టలే. ఇదంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అధికార బలంతో మదంతో మన డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటూ పథకాలకు వాళ్ళ పేరు పెట్టుకుంటూ నడుస్తున్నటువంటి చరిత్ర మన ముందు.
మనం పనిచేస్తున్నటువంటి రక్షణ కల్పించాలి, పని భద్రత కల్పించాలి. అడ్డా ప్రాంతాల్లో మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం, షెడ్లు, మౌలిక వసతులు కల్పి తమ శక్తి ఉన్నంత వరకు పనిచేసి శక్తి ఉడిగిన తర్వాత అరవై సంవత్సరాలు నిండిన తర్వాత పని చేయలేనటువంటి కార్మికులకు గౌరవంగా బతికే పద్ధతుల్లో పెన్షన్ సౌకర్యం కల్పించాలి. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం కోరుకున్న పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వాలు వెల్ఫేర్ బోర్డు ద్వారా పథకాలు అమలు చేయడంలో చిత్తశుద్ధి లోపించింది.
చేస్తామని చెప్పేసి చట్టాలన్నింటినీ రద్దు చేసినటువంటి ఘనమైన ప్రధానమంత్రి మనకు. దాంతో మన చట్టం రద్దయింది. ఆ చట్టంతో పాటు వలస కార్మికుల చట్టం రద్దయింది. దీంతో పాటు కాంట్రాక్ట్ కార్మికుల చట్టం రద్దయింది. ఈ మూడు చట్టాలు మనకు వర్తిస్తాయి. ఈ చట్టాలు రద్దయిన ఫలితం మన డబ్బులన్నీ ఇతర పథకాలకు ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం కల్పించే పద్ధతుల్లో కోర్సు రూపంలో మార్చినటువంటి.
చరిత్ర. ఇక దీంతో పాటు ఈ కోర్సులో ఎక్కడైనా ప్రమాదం జరిగితే ఆ కార్మికుడికి నష్టపరిహారం రావాలని చెప్పేసి గత చరిత్ర పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టంలో ఉన్నది. అది పని కోసం వెళుతున్నప్పుడు కానీ పని నుండి వచ్చేటప్పుడు కానీ ప్రమాదం జరిగి మరణించిన ఆ కార్మికుడికి నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే పని ప్రదేశంలో మరణించిన ఆ కార్మికుడికి నష్టపరిహారం ఆ కార్మికుడి కుటుంబానికి ఇవ్వాలి. ఇవాళ ఈ కోర్సులో ఇవన్నీ ఎత్తేసారు. పన్నెండు అడుగుల ఎత్తు కంటే లోపులో ప్రమాదం జరిగిన దగ్గర చనిపోయినటువంటి కార్మికుడి కుటుంబానికి ఒక్క రూపాయి ఇవ్వద్దని చెప్పేసి కోర్సులో పెట్టారు. ఇక దీంతో పాటు చనిపోయినటువంటి కార్మికుడి కుటుంబానికి ఆరు లక్షల ముప్పై వేలు మనం సాధిస్తే నాలుగు లక్షలకే పరిమితం చేయాలని చెప్పేసి కోర్సులో చెప్పారు. ఇక దీంతో పాటు వెల్ఫేర్ బోర్డు, రాష్ట్ర స్థాయిలో ఉన్న వెల్ఫేర్ బోర్డును రద్దు చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ పథకానికి ఈ డబ్బులన్నీ దారాదత్తం చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతుంది. ఇటువంటి నిర్ణయాలన్నీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దీనికి ఒత్తాసు పలుకుతున్నారు మన చుట్టూ ఉన్నటువంటి నాయకులు. నిన్నటిదాకా కేసీఆర్ ఒత్తాసు పలికి వాళ్ళ అడుగులకు మడుగులకి మన డబ్బుల్ని కాజేసినటువంటి చరిత్ర. పక్క రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం తెలంగాణతో ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మనం సాధించాం చట్టాన్ని. అక్కడ చట్టం ఉన్నా కూడా కార్మికులకు ఒక్క రూపాయి రాకుండా జగనన్న బీమా పథకం, చంద్రన్న బీమా పథకం అనే పేరుతో వాళ్ళ జాగీర్లాగా వాటి మీద పేర్లు పెట్టుకొని అమలు చేస్తున్నటువంటి పరిస్థితికి ముఖ్యమైన నాయకుడు ఎవడయ్యానంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. ఇదేమని ప్రశ్నించినటువంటి కార్మిక వర్గాన్ని కులాలు, మతాలు, ప్రాంతాల పేరుతో, వర్గాల పేరుతో, రంగుల పేరుతో విభజించి పాలిస్తున్నటువంటి పరిస్థితి దేశంలో కొనసాగుతుంది. మొన్న జూలై తొమ్మిదో తారీఖున సమ్మె చేశాం. సమ్మెలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక రెండు లక్షల ఎనభై వేల మంది మన కార్మికులు పాల్గొన్నారు. మనం ఇచ్చినటువంటి నినాదం ఏంటి? చట్టాలన్నింటినీ పునరుద్ధరించాలి. మరణించినటువంటి కార్మికుడి కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలి. నిధులు పుష్కలంగా ఉన్నాయి. సహజ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలి. లక్ష సైకిల్ మోటార్లు కార్మికులకు ఇవ్వాలి. ఈ కార్మికులు నివసించే ప్రాంతాల్లో హాస్పిటళ్ళు, క్రచ్చులు నిర్మాణం చేయించాలి. దీంతో పాటు అడ్డా ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు.
కల్పించాలి. ఇవి మనం ఇచ్చినటువంటి కొన్ని డిమాండ్స్. ఈ డిమాండ్స్ అన్నింటినీ ఆమోదిస్తూ మన కార్మిక వర్గం సమ్మెలో పాల్గొన్నది. ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారని మన లెక్కలు. ఇంతమంది కార్మికులు పాల్గొన్న ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. తను చేయాల్సినటువంటి పనులు చేస్తూ సవాళ్ల మీద సవాళ్లు విసురుతున్నటువంటి పరిస్థితి. ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద భారాలు మోపుతూ పిరికెడు మందికి మేలు చేస్తూ ఆదాని అంబానీ లాంటి వాళ్లకు కూడబెట్టే పద్ధతుల్లో, వాళ్లకు సంపద పోగయ్యే పద్ధతుల్లో నిర్ణయాలు చేస్తూ విధానాలు అమలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం గొంతెత్తి నినదించాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఏ సమస్యనైనా పోరాడకపోతే పరిష్కారం కాదు అనే సమస్య మన ముందుకొచ్చింది. ఇవాళ దేశంలో ప్రతి సమస్యకు పరిష్కారం citu చెబుతుంది. ఈ నేతృత్వంలో అనేక పోరాటాలు చేశాం, సాధించాం. ఇంకా సాధించాల్సినవి కూడా చాలా ఉన్నాయి.